Hello friends, welcome back to our channel. Friends, మనకు TSPSC నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు యూజ్ అయ్యేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. సో ఈ టెస్ట్లో మీరు ల్యాప్టాప్లో రాసుకోవచ్చు, అదేవిధంగా మొబైల్లో రాసుకోవచ్చు. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా మనం ఈ టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు దానికి సంబంధించినటువంటి వివరణ అయితే ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా వన్ థర్టీ డేస్ ప్లాన్లో భాగంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. సో దీని ప్రైస్ ఇప్పుడు ప్రజెంట్ త్రీ ఫార్టీ నైన్ ఉంది. సో త్వరలో దీని ప్రైస్ అనేది ఫోర్ నైంటీ నైన్ కాబోతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకుంటున్న ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా TSPSCకి సంబంధించినటువంటి జనరల్ స్టడీస్ కోర్స్ కూడా ఈరోజు తీసుకురావడం జరిగింది. లాంచింగ్ డే సందర్భంగా ఈరోజు దాన్ని త్రీ నైంటీ నైన్కి అందిస్తున్నాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు గ్రూప్ వన్కి సంబంధించి మనకు TSPSC నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎడిట్ ఆప్షన్కి సంబంధించినటువంటి లింక్ అనేటువంటిది మనకు రేపటి నుంచి యాక్టివేట్ కాబోతుంది. దానికి సంబంధించి ఇక్కడ మనకు ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. సో దీనిలో మనకు ముఖ్యంగా మీరు ఎడిట్ చేసుకునేటప్పుడు దానికి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలనే డీటెయిల్స్ కూడా ఈ వెబ్ నోట్లో అయితే క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేశారు. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు వెబ్ నోట్ అయితే ఈ విధంగా డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీకు group one services general recruitment అని చెప్పి చూడవచ్చు, వెబ్ నోట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గ్రూప్ వన్ సర్వీసెస్ మనకు ఈ నోటిఫికేషన్ నెంబర్ కావచ్చు అండ్ మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయిన డేట్ అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకు స్టార్టింగ్ పేరాలో దీనికి సంబంధించి మనకు రేపటి నుంచి ఇరవై మూడు నుంచి స్టార్ట్ చేస్తే ఇరవై ఏడు వరకు మీరు దీనికి ఎడిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మనం TSPSC వెబ్సైట్ ద్వారా మీకు లింక్ అనేది యాక్టివేట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకి ఇరవై ఏడు సాయంత్రం ఐదు గంటల వరకు దీన్ని మీరు ఎడిట్ చేసుకునే అవకాశాలు ఉంటుంది. సో దీనిలో భాగంగా ఇక్కడ మీ యొక్క బయోడేటా అయినటువంటి డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, name, gender, qualification, photo, sign, so వీటన్నిటిని మీరు ఎడిట్ చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చారు. సో ఇవి ఎడిట్ చేస్తున్నటువంటి టైంలో ఇక్కడ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కావాలని చెప్పేసి మనకు స్టార్టింగ్ పేర్లు అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఫస్ట్ పాయింట్ కనుక చూసినట్లయితే సో మీరు ఇప్పుడు ఎడిట్ చేస్తున్నటువంటి డీటెయిల్స్ అనేది ఇదే లాస్ట్ టైం అన్నమాట. మళ్ళీ మీకు ఎడిట్ ఆప్షన్ ఇవ్వమని చెప్పేసి చెప్తున్నారు. సో ఇవే మీకు ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వరకు ఈ డీటెయిల్స్ని వాళ్ళు పరిగణలోకి తీసుకుంటారంట. సో సెకండ్ కనుక ఇక్కడ చూసినట్లయితే మీరు ఎడిట్ చేస్తున్నప్పుడు మీరు దా పర్టికులర్ డీటెయిల్స్ ఏదైతే బయోడేటా సంబంధించిన ఒరిజినల్ డీటెయిల్స్ చూసుకుంటూ వాటిని మీరు ఎడిట్ చేయాలని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఆఫ్టర్ మీరు ఎడిట్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే ఫర్దర్ రెఫరెన్స్కి సంబంధించి దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ ఇక్కడ థర్డ్ పాయింట్ కనుక చూసినట్లయితే మీరు ఒకవేళ అన్ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించినటువంటి దీన్ని కనుక మీరు చేంజ్ చేయాలనుకుంటే, ఒకవేళ మీకు ఈ మధ్యలో ఏదైనా జాబ్ వచ్చింది అనుకోండి, సో ఇప్పుడు మీరు ఎంప్లాయ్ అవుతారు కదా, సో దాన్ని కనుక మీరు చేయ చేంజ్ చేయాలనుకుంటే వన్ ట్వంటీ రూపీస్ అనేది మీరు అదనంగా ఈ ఎగ్జామినేషన్ ఫీజు ఫీజు అనేటువంటిది చెల్లించవలసి ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ దాంతోపాటు ఇక్కడ ఈ మనం ఏ ఆప్షన్ సంబంధించి ఎడిట్ చేస్తున్నాం దానికి సంబంధించి ఏ సర్టిఫికేట్స్ అనేది మీరు ఇక్కడ అప్లోడ్ చేయాలని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇక్కడ మనకు నేమ్, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, జెండర్కి సంబంధించి కనుక మీరు ఎడిట్ చేయాలనుకుంటే ఎస్ఎస్సిఆర్ ఈక్వలెంట్ సర్టిఫికేట్ మీరు దాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా కమ్యూనిటీకి సంబంధించి కనుక చూసినట్లయితే కమ్యూనిటీ సర్టిఫికేట్ In case of B C or non creamy layer certificate అనేది మీరు అక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ అయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్. ఇక్కడ మొత్తం మీకు దీనిలో ఇక్కడ ఉన్నటువంటి ఈ నైన్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఈ నైన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్లో మీరు ఏ ఒక్కటి ఎడిట్ చేయాలనుకున్నా కూడా ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి ఈ సర్టిఫికేట్ను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ అప్లోడ్ చేయకపోతే వాటిని పరిగణలోకి తీసుకోమని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఒకవేళ మీరు ఇక్కడ ఎడిట్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్ కనుక అప్లోడ్ చేయ చేయకుంటే అంతకుముందు ఉన్నటువంటి డీటెయిల్స్ వాళ్ళు పరిగణలోకి తీసుకుంటారని చెప్పేసి ఇక్కడ మనకు TSPSC ఈ వెబ్ ఈ వెబ్ నోట్లు అయితే క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో మీరు ఏదైనా ఎడిట్ చేయాలనుకుంటే విత్ ఇన్ the టైంలో ఎడిట్ చేసుకోండి అండ్ దానికి సంబంధించిన రిలవెంట్ డాక్యుమెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఒకసారి దీన్ని మీరు క్లియర్గా చదివిన తర్వాత మీరు దీనికి సంబంధించి రేపటి నుంచి అయితే ఎడిట్ చేసుకోండి. సో ఇది మనకు TSPSC గ్రూప్ వన్కి సంబంధించి వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. ఇంకా మిగతా అప్డేట్స్ గురించి ముఖ్యంగా జేఎల్కి సంబంధించి చాలామంది రెగ్యులర్గా అయితే కామెంట్స్ అడుగు కామెంట్స్ పెడుతున్నారు. సో దానికి సంబంధించి మనకి ఇప్పటికి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. సో మనకు TSPSC ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ ఇస్తుంది, అది రిజల్ట్ సంబంధించి కావచ్చు, ఇతరత్ర అప్డేట్స్ అయితే ఇస్తుంది. మ్యాక్సిమం అతి త్వరలోనే మనకు జేఎల్కి సంబంధించి కావచ్చు, గ్రూప్ ఫోర్కి సంబంధించిన రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో వెయిట్ చేయండి. చాలామంది అయితే అడుగుతున్నారు దీనికి సంబంధించి, నేను కామెంట్కి అక్కడ రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సో సో ఇది మనకు TSPSC నుంచి వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో మనం తీసుకొచ్చినటువంటి గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ అనేటువంటిది, సో దీనికి సంబంధించిన ప్రైస్ అనేటువంటిది మళ్ళీ రేపు కొంత ప్రైస్ అయితే పెరగబోతుంది కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈరోజు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఈ టెస్ట్ సిరీస్ తీసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా జనరల్ స్టడీస్కి సంబంధించిన కోర్సు కూడా అవైలబుల్ ఉంది. ఇంకా చాలా కోర్సెస్ ఉన్నాయి, చాలా తక్కువ ప్రైస్కి మేము అందిస్తున్నాం. వాటికి సంబంధించిన ఫ్రీ కంటెంట్ అక్కడ మన యాప్లో ఉంటుంది. మీరు ఫ్రీ కంటెంట్ చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.